Sugali Preethi case విషయంలో pawankalyan చేసిన వ్యాఖ్యలు మరోసారి చర్చనీయాంశంగా మారాయి. గతంలో ఈ కేసును ప్రతి నిమిషం ప్రస్తావించిన pawankalyan ఇప్పుడు మాత్రం ఇలాంటి కేసులు పెడితే తలనొప్పొస్తుంది అని వ్యాఖ్యానించడం పట్ల సుగాలి ప్రీతి తల్లి తీవ్రంగా స్పందించారు. ఆమె మాట్లాడుతూ, మేము మూడు నెలల్లో పదకొండు సార్లు హైకోర్టుకు వెళ్లాం. ప్రతిసారి కేసు విచారణకు వచ్చేటప్పుడు ముందుగా pawankalyan పార్టీ ఆఫీస్కి వెళ్లి ఆయన అపాయింట్మెంట్ కోరుకున్నాం. కానీ ఒక్కసారి కూడా ఆయన మమ్మల్ని కలిసే ప్రయత్నం చేయలేదు అని ఆరోపించారు. ప్రీతి తల్లి వ్యాఖ్యలతో janasena అధినేతపై విమర్శలు మళ్లీ రేగాయి. నిజంగా కేసు బాధితుల పట్ల pawankalyan చూపించిన వైఖరి ఏమిటి? గతంలో ఈ కేసు పేరుతో రాజకీయ లాభం పొందాలని చూశారా, లేకపోతే ఇప్పుడు పక్కన పెట్టేశారా అన్న ప్రశ్నలు చర్చనీయాంశంగా మారాయి. ప్రస్తుతం ఈ ఘటనతో pawankalyan నిజాయితీపై విపక్షాలు, సామాజిక వర్గాలు మరోసారి ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి.
సార్లు
అంటే నెలకు ఒకసారి ప్రయత్నం చేశారు ఈ గవర్నమెంట్ వచ్చాక.
నెలకు ఒకసారి కాదు సార్, మే నుంచి జూలై థర్టీ ఫస్ట్ వరకే మూడు మూడు నెలల్లోనే మేము పదకొండు సార్లు హైకోర్టుకు రావాల్సి వచ్చింది సార్. సిబిఐది ఆ హైకోర్టుకు వచ్చిన ప్రతిసారి కూడా మంగళగిరి పార్టీ ఆఫీస్ ముందర అపాయింట్మెంట్ అడిగాం.
ఉమ్. ఉమ్. ఇవ్వలా కళ్యాణ్ గారు కలవలా మిమ్మల్ని?
లేదు సార్, లేదు, ఒక్కసారి
ఆ? గుర్తున్నారా మీరు? మర్చిపోయారా మిమ్మల్ని?
అదే సార్.
ఆయనకే తెలియాలి, ఆయనకే తెలియాలి కదా.
ఆ? ఆయనకే తెలియాలి.
కలిస్తేనే కదా ఆ మాట అడగడానికి.
అప్పుడైతే సుగాలి ప్రీతి కేసు అని నిమిషానికి ఒకసారి అన్న ఆయన ఇప్పుడు మా కేసు అంటేనే తలనొస్తుంది అంటున్నారు సార్.
ఇప్పుడు
తలనొప్పి వస్తుంది, మా కేసు పేరు ఎత్తితేనే తలనొస్తుంది.
తలనొప్పి వస్తుందా ఇప్పుడు ఆయనకి?
అంటుంది ఇప్పుడు అదే అదే అర్థం కదా ఇప్పుడు.
కళ్యాణ్ గారు అంటున్నారా?